అమ్మో, అక్కడ ఒక సౌండ్ వెళ్తున్నారు. అది వెళ్తున్నారు. అయ్యో, ఉబ్బా, ఉబ్బా, ఉబ్బా. ఉబ్బా.
Hello friends, welcome back to Neetu's world. ఈ వీడియో వచ్చేసి మార్చ్ 22 తీసిన వీడియో అండి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు అప్లోడ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు టైం లేదండి. సో అందుకని ఇంత టైం తీసుకుని నేను ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా హాయ్ అండి, మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. సో నా వీడియోకి లైక్ చేయండి అండి. మన వీడియోని 900+ సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much అండి. కొత్త వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుందన్నమాట. సో అప్పుడు 22 మార్చిన విపరీతమైన వర్షం వస్తుందండి. సో ఆ టైంలో బెంగళూరులో బాగా వర్షం పడింది కాబట్టి మా ఏరియా వరకు కూడా ఫుల్గా పవర్ కట్ కూడా ఉందన్నమాట. సో కూల్ కూల్ సమ్మర్లో ఒక హాట్ హాట్గా తినే రెసిపీని అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. సో అదేంటి అంటే Bun Dosa అనమాట. ఇలా చల్లగా ఉన్న ఈవినింగ్ టైంలో స్నాక్గా చేసుకోవచ్చు అనమాట. సో దానికి ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది, మేము ముగ్గురు ఉన్నాం. 3 గ్లాసెస్ రవ్వ తీసుకున్నాము. ఒక చిన్న చిన్నవి 2 పొటాటోలు అలా పీల్ తీసేసి మిక్సీలో వేసి, నెక్స్ట్ వీటితో పాటుగా మనం ఎంతైతే రవ్వ తీసుకుంటున్నామో అంత, ఇప్పుడు మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి 3 గ్లాసుల రవ్వను అయితే తీసుకుంటున్నాను అండి. అంటే బొంబాయి రవ్వ తీసుకోవాలండి, ఏ రవ్వ అని చెప్పి అంటారు కదా, ఉప్మా రవ్వ అని కూడా అంటారు కదా. సో ఆ రవ్వని తీసుకున్న తర్వాత ఇప్పుడు దానికి మెత్తగా అయిపోవాలండి. లేదు అట్లాగే నానబెట్టామంటే కొంచెం బరగ్గా ఉంటుంది కాబట్టి మెత్తగా కొంచెం ఎంత వాటర్ అయితే పడుతుందో అంత, అంటే దోశ బ్యాటర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా సరిపడా వాటర్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసి మెత్తగా దోశ పిండి ఎలా ఉంటుంది మనకి ఆ టైప్ ఆఫ్ కన్సిస్టెన్సీ అయితే మనకి ఉండాలన్నమాట. ఇట్లా చూసారా, చక్కగా తెల్లగా మంచిగా మిక్స్ అయిపోయిందనమాట. ఇలా మెత్తగా ఉన్న బ్యాటర్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఏమైతే యాడ్ చేయాలనుకుంటున్నామో అంటే ఫస్ట్ ఏంటంటే సాల్ట్ యాడ్ చేయాలి కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ పట్టేసిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇలా గరిటతో ఒకసారి ఈవెన్గా తిప్పేసి పక్కన పెట్టేసుకోండి. కొంచెం సేపు నానితే బాగుంటుందన్నమాట. ఈలోపు ఏం చేద్దామంటే అది నానేంత వరకు మనకి బన్ దోశకి కాంబినేషన్గా చట్నీ కావాలి కాబట్టి టమాటో చట్నీని ప్రిపేర్ చేద్దామండి ఇక్కడ. సో చట్నీ కోసమని పాను పెట్టేసుకున్నాము. దాంట్లో సరిపడా కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాము. దీంట్లో 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు కట్ చేసేయాలండి. పచ్చిమిరపకాయలు యాజ్ it ఈస్గా వేస్తే పేలి మన మొహం మీద పడుతుంది ఆయిల్. సో అందుకే కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. టమాటోస్ ఒక 4 కట్ చేసి వేసానండి. వీటితో పాటుగా కొంచెం చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ రెబ్బలు ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోయేంత వరకు సిమ్లోనే పెట్టుకుని మగ్గిపోనివ్వాలన్నమాట.
సో ఇప్పుడు ఏగుతూ ఉన్న తర్వాత కొంచెం మీరు ఉప్పు కూడా యాడ్ చేసుకున్నారనుకోండి, తొందరగా మగ్గుతుందన్నమాట. ఉప్పు యాడ్ చేసుకోకుండా అయినా మగ్గించవచ్చు, కానీ ఏదైనా దేంట్లో అయినా సరే ఉప్పు యాడ్ చేసి మగ్గిస్తే తొందరగా మగ్గిపోతుంది మనకి. సో అందుకే మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసేయండి. ఇక్కడ జోహి నా బందోస్ కోసం పాపం వెయిట్ చేస్తున్నాడండి.
ఆగలేస్తుంది.
వెయిట్ చేస్తున్నావా నువ్వు? అవుతుంది. నిద్ర వస్తుందా నీకు?
దాని ఇంకా
అది దానిలో చట్నీ కావాలి మరి డాడీకి.
ఆపేసాను.
ఆపరేషనా? ఆహా.
కత్తి కత్తి పోతారు.
నువ్వు డాక్టర్వా? ఆహా, డాక్టర్ గారు ఏం చేస్తున్నారు?
బనానా ఉంది, పిచ్చి బనానా.
అమ్మో,
పుల్లున్నాయి.
అబ్బో,
తాబేలు వచ్చింది.
అబ్బే.
వేసేసుకో. అమ్మ పుల్లు అయిపోయిందా?
ఆ రోజు వర్షం బాగా రావటం వల్ల పవర్ కట్ కదండి. సో అందుకని పవర్ కట్ వలన కుకింగ్ కూడా లేట్ అయిపోయింది. పాపం జోహీకి ఆకలేస్తుందండి. ఈలోపు మా అమ్మతో ఆడుతూ ఉన్నాడు. మనకి ఇక్కడ టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. నెక్స్ట్ మిక్సీ పట్టేసుకుంటే వాటితో పాటుగా నేను కొంచెం గ్రౌండ్ నట్స్ యాడ్ చేసా. దీనివల్ల ఏంటంటే కొంచెం చట్నీ అనేది ఎలా అంటే తిగ్గా అవుతుంది. అలా మిక్స్ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాం. నెక్స్ట్ పోపు అయితే నేను యాడ్ చేస్తున్నానండి. పోపు ఏం యాడ్ చేయాలో మీ అందరికీ తెలుసు కదా. వీటిలో పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ కొంచెం ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసుకుని మంచిగా సిమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి. సో కొంచెం కలర్ కోసం మీరు యాడ్ చేసుకుంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పోపు అంతా కూడా మనం మిక్సీ పెట్టేసుకున్న చట్నీలోకి మిక్స్ చేసి ఒక్కసారి గరిటెతో తిప్పేసుకుంటే ఈవెన్గా మనకు కావాల్సిన బన్ దోశలో కాంబినేషన్ అయిన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాటర్ని తీసుకున్నానండి. దీంట్లో కొంచెం టమోటాలు సన్నగా కట్ చేసినవి యాడ్ చేశానండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము, నేను ఆల్రెడీ ఒక క్యారెట్ని తురుము చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వాటిలో ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చివి కూడా యాడ్ చేసుకుని మనం తింటే కూడా చాలా సూపర్గా ఉంటాయండి. మన డైజెషన్ కూడా యూజ్ అవుతుందన్నమాట. ఎలాంటి స్టమక్ ఇష్యూస్ ఉండవు. ఏదో సామెత ఉంటుంది కదా, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని చెప్పేసి అంత. ఇది ఏంటంటే నేను యాడ్ చేసేది సోడా ఉప్పు అనమాట. సోడా ఉప్పు కొంచెం యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఫ్లఫీనెస్ అనేది వస్తుంది. ఇట్లా పాన్లో కాకుండా మనం పోపు వేస్తాం చూసారా దాంట్లో, లేకపోతే ఇలా గుంట ఉన్న దేంట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గరిటె యాడ్ చేశాను. సిమ్లోనే పెట్టుకుని కుక్ చేసుకోండి. చక్కగా కుక్ అయిపోతుంది. లోపల కొంచెం ఉంది కదా, ఆ కొంచెం కూడా కుక్ అయిపోయిన తర్వాత టర్న్ తిప్పండి. నెక్స్ట్ సైడ్లో కూడా మంచిగా వేగనివ్వండి.
ఫస్ట్ దోశ కాబట్టి కలర్ లైట్గా వచ్చింది. నెక్స్ట్ సెకండ్ దోశ వచ్చేసి మనకి మంచిగా వేగినట్టుగా కనిపిస్తుంది అనమాట. ఇట్లా మంచిగా ఎక్కువసేపు వేగనివ్వండి, అప్పుడు ఏంటంటే మనకి టేస్ట్ బాగుంటుంది. లోపల కూడా మగ్గి చక్కగా రవ్వ దోశ ఎలా అయితే ఉంటుందో టేస్ట్, ఆ టైప్ ఆఫ్ టేస్ట్ ఉంటుంది. మనం అన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ ఇట్లా 1 or 2 add చేసుకుంటున్నాం. జోహి చూసారండి, ఏదో వాటర్ పారబోసాడు ఈలోపు. సో వాడే మాప్ వేసేస్తున్నాడు, ఇక్కడ క్లీన్ చేసేస్తున్నాడు, తినడానికి రెడీగా ఉన్నాడు.
పట్టుకు పట్టుకు.
సో మన Bun Dosa టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. జోహిని వాళ్ళ డాడీ పాపం వెయిట్ చేస్తున్నారు, అప్పటికే ఆకలేస్తుందనమాట. పవర్ కట్ అవ్వడం వల్ల స్టార్ట్ చేయడం అదంతా లేట్ అయిపోయింది. ఇది టేస్ట్ ఎట్లా ఉందంటే మనం రవ్వ దోశ వేసుకుంటాం చూసారా, అంటే అదే బ్యాటర్ ఇక్కడ యూస్ చేస్తాం కాబట్టి ఆ టేస్ట్ వచ్చింది. కానీ క్రంచీగా ఉండి మనం సోడా ఉప్పు యాడ్ చేయటం వల్ల చక్కగా లోపల కూడా బోలుగా వచ్చి బాగుందండి. టేస్ట్ అయితే నచ్చింది. చట్నీ బాగుంటే ఆటోమేటిక్గా పక్కనున్నది ఏ ఐటమ్ అయినా కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. చట్నీ చాలా బాగుందన్నమాట. మా అమ్మకి మా హస్బెండ్కి చట్నీ సూపర్గా నచ్చిందన్నారు. దోశ కూడా వాళ్ళకి నచ్చిందనమాట. సో మీరు కూడా ట్రై చేయండి.
ఈ చట్నీ చట్నీ
బాగుంది
ఇద్దరు తినండి.
రవ్వ దోశ.
జత.
రవ్వ దోశ దీంతోనే వేసేది. ఇది తిని ఇది తిని బాగా ఏగాలి, ఏగితేనే బాగుంటుంది.
నేను
చట్నీ తిను.
పెడతాను.
అది చట్నీ.
బాగుందని చెప్పు సార్, మళ్ళీ ఫీల్ అవుతుంది. బాగుందా లేదా?
ఇంకా
బాగుందా లేదా?
ఉంది.
జోహికి అయితే నచ్చిందండి. ఇదే Bun Dosa మనం దోశ పాన్ మీద కూడా వేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంది. నేను ఆ టైపుగా కూడా ఒక 2-3 వేసాను అనమాట. సో ఆ రోజైతే ఎవరు ఇంకా డిన్నర్ అయితే చేయలేదు, ఈ Bun Dosa తన కంప్లీట్ అయిపోయిందనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చుట్టాలు వచ్చినప్పుడు బ్యాటర్ ఏమీ ఉండనప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చు. మీకు గనక నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.